అనుకలతనుకాండాలింగనారంభశుంభద ప్రతిదిశ భుజవీచి శ్రీసఖానుకర్తి స్తననయనకులుచ్ఛస్ఫార పుష్పాద్విరేఫ రచయతు మయి లక్ష్మీ కల్పవల్లీ కటాక్షాన్. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ కూడా ధనుర్మాసోత్సవ శుభాశిష్యులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖమ్మం స్తంభాద్రిగా పేరుగాంచినటువంటి పట్టణములో వేంచేసి ఉన్నటువంటి కమాన్ బజార్ శ్రీభూనీలా సమేతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ధనుర్మాసోత్సవం అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ప్రతిదినము కూడా గోదాదేవి అయినటువంటి ఆండాలమ్మ వారి ధనుర్మాసోత్సవాన్ని ప్రతిదినము కూడా వైభవోపేతంగా జరిపించుకుంటూ ఉన్నాం. ఎంతో ప్రాధాన్యత పొందినటువంటి ఈ ధనుర్మాసోత్సవంలో మొన్న జరిగినటువంటి శ్రీ పుష్పయాగము అనేటువంటి కార్యక్రమాన్ని వైభవోపేతంగా అలా వైకుంఠపురంలో జరిగేటటువంటి ఆ పుష్పార్చనలు ఎంత వైభవంగా జరుగుతాయో మన దేవస్థానంలో అంతే వైభవంగా ఆ స్వామివారికి శ్రీ పుష్పయాగ కార్యక్రమాన్ని మనం జరిపించుకుంటూ ఉన్నాం, జరిపించుకున్నాం కూడా. ఎంతో భక్తులకి అది ఆనందదాయకంగా ఈ ఆనంద నిలయమైనటువంటి ఆ స్వామివారి యొక్క ఈ సన్నిధానంలో ఆ వైభవమైనటువంటి ఉత్సవాన్ని కనుల పండుగగా, విందువుగా చేసుకున్నటువంటి ఈ యొక్క దేవస్థానము ఆ శ్రీ పుష్పయాగాన్ని వైభవంగా జరిపించుకుంటుంది. ఆ పిమ్మట ఈ దేవస్థానంలో ఈ ధనుర్మాసంలో స్వామివారు భక్తులందరినీ కూడా కటాక్షించడానికి, అందరినీ కూడా భక్తులమైనటువంటి భక్తపరమైనటువంటి సులభుడైనటువంటి కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అలానే శ్రీమన్నారాయణుడు ఈ యొక్క భూలోకంలో పెంచేసి ఉన్నటువంటి భక్తులందరినీ కూడా వారిని కాపాడడం కోసము, అందరినీ కూడా రక్షించడం కోసము సౌశీల్య సౌగంధ సౌవాత్సల్యమైనటువంటి ఆ స్వామివారు ఈ వైకుంఠంలో, ఇలా వైకుంఠంలో వేంచేసి భక్తులందరినీ కూడా రక్షించడం కోసము యోగ నిద్ర నుంచి ఆ వెంకటేశ్వర స్వామి వారు శ్రీమన్నారాయణుడు ముక్కోటి పర్వదినమున భక్తుల యందు వారిని రక్షించడం కోసము స్వామి బయలుదేరి వైకుంఠం నుంచి ఇలా ఈ యొక్క భూలోకంలోకి వేంచేసి ఉంటారు. ఆ ముక్కోటి పర్వదినాన్ని ఈ యొక్క దేవస్థానంలో వైభవపేతంగా జరిపించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దేవస్థానంలో కార్యనిర్వహణాధికారి భక్తుల బృందము చేత ఈ అన్ని కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా, అంగరంగ వైభవంగా జరిపించుకుంటూ ఉన్నాం. కావున భక్తులంతా కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క దేవస్థానాన్ని సందర్శించి శ్రీ భూనీలా సమేతమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని మీరంతా కూడా పొందగలరని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.